మా ఫ్రెండ్ వాళ్ళ ఆయన మందు పోతే ఏం చేసినాడంటే సార్, ఈడు ఆధార్ కార్డు మర్చిపోయినాడు.
ఆధార్ కార్డు ఇవ్వాలి మందులకి? ఓ ఇప్పుడు సరే సారీ.
మన మా ఆంధ్రాలో సార్, అందుకే పాట పడింది సార్, మందు కూడా మా సావు నాకు చచ్చిపోని అని. చచ్చిపోయిన మేము సావు, మా సావు చచ్చిపోయి సావు చచ్చిపోయిన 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 సావుకు నా మందే నా సావు కారణం అని రాసి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు సార్. సార్ ఆధార్ కార్డు ఉన్నాయి సార్, ఆధార్ కార్డు మనకు జరిగింది సార్ సిచ్యువేషన్. వాడు మర్చి వాళ్ళ ఆయన వేసుకొని వచ్చినాడు. వాళ్ళ ఆయన
అందుకని అసలు ఆధార్ కార్డు ఇవ్వాలన్న సంగతి నాకు తెలియదు.
మధ్యాహ్నం 11 గంటలకు చేప తెచ్చి నీ అక్క నేను ఆర్కేపీ కూర్చుంటాను సార్. ఇట్టా ఆ రోజులు నాకు తెలుసు సార్, నా బాధ నాకు తెలుసు సార్.
చాలా సఫర్ అయ్యారు. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఈ దీని మీద చాలా బాగా చేసావు శేషు.
ట్రెండింగ్ టాపిక్ అంటే మందు ఎప్పుడు ట్రెండింగే.
100% ఇది ఎప్పుడు ట్రెండింగ్ టాపిక్. సూపర్ చాలా.
జగన్మోహన్ రెడ్డిని ఎర్రిపప్ప చేయడంలో ఫస్ట్లో ఉంటాడండి ఆదిశేషు వైసీపీ కార్యకర్త. ఈ జగన్మోహన్ రెడ్డిని ఎర్రిపప్ప చేయడం కోసమే పిహెచ్డి చేసినట్లున్నాడు. ఒక పక్క జగనన్నకు ఓటేయాలి అని ప్రచారం చేస్తూ ఉంటాడు, మరో పక్క స్టేజ్ షోలో జగనన్నను ఎర్రిపప్పని చేస్తాడు. ఆంధ్రాలో అప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వైన్ షాపుకు పోతే ఆధార్ కార్డు అడిగేవారట. జగన్మోహన్ రెడ్డి హయాంలోనే అలా జరిగింది. సేమ్ అదే స్క్రిప్ట్ తీసుకొని నాగబాబు ముందు యాక్ట్ చేశాడు. అంటే జగన్మోహన్ రెడ్డిని బదనాం చేయాలనే కదా, జగన్మోహన్ రెడ్డిని ప్రభుత్వాన్ని ఎంత దారుణంగా చూపించారో స్వామి అని చెప్పేసి ఇవాళ ఈ ఆదిశేషు అనేవాడిని వైసీపీ కార్యకర్తలు తిట్టిన తిట్టు తిట్టుకోవడంలే. మొత్తానికి వీడు సకల కళావల్లభుడు. బెట్టింగ్ యాప్లు క్రియేట్ చేస్తాడు, యూట్యూబ్లో రొట్టిగాడుతూ వీడియోలు చేస్తాడు, వీడికి పర్సనల్గా మళ్ళీ ఒక యూట్యూబ్ ఉంది. మొత్తానికి వీడు చేయాల్సింది వైసీపీని ఎంత లోతులో పాతి పెట్టడానికి వీడు ఎంత కృషి చేయాలో అంత కృషి చేస్తానే ఉంటాడు. ఇది కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఒక రకంగా వీడు మేలు చేసినట్టే అనుకోవాలా.